అందరికీ నమస్కారం అండి, నేను మీ నాని. సో ఎవరైతే కనుక బ్రిక్ వర్క్ చేయించేటప్పుడు డెఫినెట్గా కనుక మీరు ఈ విధంగా కనుక కాంక్రీట్ లింట వేయించుకుంటే కనుక మీకు గోడల పైన అనేది క్రాక్స్ అనేది రావు. ఇది ఏంటంటే మ్యాట్స్ కట్టి కిటికీ అడుగుని బాగాన మ్యాట్స్ కట్టి కాంక్రీట్ అయితే వేస్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన కిటికీ అడుగు భాగాన పై భాగాన మూల కార్నర్లో క్రాక్స్ అయితే ఫామ్ అవుతాయి. సో అది అరికట్టిన వాళ్ళం అయితే మాత్రం డెఫినెట్గా ఎవరైతే ఇల్లు కట్టించుకుంటారో ప్రతి ఒక్కరు కూడా కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది, పర్వాలేదు. ఇప్పుడు మనం కట్టుకునేది అత్తమానం బిల్డింగ్ అనేది కట్టం కాబట్టి డెఫినెట్గా ఈ విధంగా కాంక్రీట్ lintel అన్నది వేసుకుంటే మీకు క్రాక్స్ అయితే అస్సలు రావు. సో ఈ విధంగా మ్యాట్ కట్టి కాంక్రీట్ అయితే వేసుకోండి. ఇదేంటంటే మొత్తం కూడా ఈ కట్టేది ఓపెన్ స్లాబ్ కాకుండా నార్మల్ స్లాబ్ అనమాట. అంటే గోడలు వన్ బై వన్ కట్టి కిటికీలు పెట్టి దాని తర్వాత స్లాబ్ అనేది పోస్తారు. సో అందుకోసమే స్టార్టింగ్ ఈ విధంగా కిటికీ కింద అయితే మ్యాట్ అనేది పెట్టి కాంక్రీట్ అయితే వేస్తున్నాం. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి పగుళ్ళు అన్నది అస్సలు కూడా రావు. మెయిన్గా వచ్చేది పగుళ్ళు ఏంటంటే కిటికీ జాయింట్లు కార్నర్స్ నుంచే స్టార్ట్ అవుతాయి. సో అలా రాకుండా ఉండాలంటే డెఫినెట్గా ఈ విధంగా వేసుకోండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం Nani Joseph civil works అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.